Welcome to Jyothi TV. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే నేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ప్రత్తిపాడు శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన తొలి సంక్షేమ పండుగను రాష్ట్రమంతా వైభవంగా నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశాల మేరకు గ్రామంలో, నియోజకవర్గంలో ప్రతి వార్డులో ఇంటింటికి వెళ్లి సచివాలయం సిబ్బందితో పార్టీ శ్రేణులు కూడా పెన్షన్ అందిస్తున్నారు. నియోజకవర్గంలో మొదటిగా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ వరుపుల సత్యప్రభ రాజా చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంకు శ్రీకారం చుట్టారు. శంకరవం గ్రామంలో టీడీపీ నేత పర్వత సురేష్ ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించారు. గ్రామంలో బాజా బతింద్రీలు బాణసంచా కాల్చుతూ పూలవర్షం కురిపిస్తూ గ్రామంలో ఎమ్మెల్యే సత్యప్రభతో గ్రామంలో అర్హులకు 7,000 రూపాయల పెన్షన్ అందించారు.
సర్పంచ్ గారు వెళ్ళరమ్మా. సర్పంచ్ గారు, సర్పంచ్ వెళ్ళమమ్మా.
అమ్మా ఇలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి మేడం, ఎలా చూడండి, ఎలా చూడండి, అందరూ ఎలా చూడండి. ఏంటి శివ గారు ఆవిడ చెప్తుంది కదా, మళ్ళీ మీరు ఎందుకు చెప్పడం?
సర్పంచ్ గారు వెళ్ళరమ్మా. సర్పంచ్ గారు, సర్పంచ్ వెళ్ళమంపండి. ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం. దా మేడం, రండి రండి రండి, నెక్స్ట్ రండి.
పెన్షన్ ఇక్కడ ఇవ్వాలా?
దా రాంబాబు రా, రాంబాబు దా. నేను వీళ్ళ ఇంటికి మనోడినండి. రా రా ఎక్కనా రండి. ఏరబాయ్ దా, రావటమే రావటమే. Okay right. మామయ్య గారు డబుల్ వచ్చింది అన్నమాట ప్రకారం నిలబెట్టుకున్నాం. పాత బాక్యాలు కూడా అధికారులు లేకపోయినా ఇచ్చేసాం. మీరు
ఏంటి ఏంటి చేది ఏంటి సుభాష్ గారు మీరు నాలుగు వారం మీరు రావాలి కదా.
అలా జరగండి అమ్మ, కొంచెం కొద్దిగా అలా జరగండి. ఓకే సరే, ఇంకా ముందు ఇంకా ఎవరి 10 ఇల్లు.